Welcome back. మేము ఆక్సిజన్ బ్లౌజర్ ఉన్నది కదండి, అది కింద పడిపోయింది. అది కట్ చేయడానికని ఈ ఎస్ఎల్బిసి టన్నల్ లోట మేము ఆల్రెడీ వర్క్ చేస్తూనే ఉన్నాము. ఇవి ఎంత వేగంగా చేయాలంటే అంత వేగంగా మేము చేయడానికి ట్రై చేస్తున్నాము. ఇవన్నీ కట్ చేస్తే తప్ప ఈ ఆ ముందుకు వెళ్ళలేని పరిస్థితి. అందు గురించి ఇవి కట్ చేయడానికని మేము ట్రై చేస్తున్నాం. మాతోటి సహా చాలా బోట్స్లు ఇక్కడ వర్కింగ్ చేస్తున్నాయి. నైటు పొగలు అంటే కష్టపడుతున్నాయి అందరూ. ఎలాగైనా మనము వీళ్ళకి సేవ్ చేయాలి. ఇక్కడ మా ఎన్డీఆర్ఎఫ్ కాదండి, ఇక్కడ ఈ కంపెనీకి సంబంధించి జైల్ జేపీ ప్రకాష్ అని ఈ కంపెనీకి సంబంధించి నెక్స్ట్ రబిన్స్ ఈ కంపెనీలకు అన్ని అందరు కూడా ఇక్కడ చాలా కష్టపడుతున్నారు. మేమే కాదండి, ఇది కూడా అండి, ఇదేంటి గ్యాస్ కట్టరు. దీని పైనుంచి వీళ్ళు గ్యాస్ కట్టర్ ఇది. నెక్స్ట్ అల్ట్రా కట్టర్ కూడా ఇక్కడ ఉన్నది. వీళ్ళు ఎయిర్ రైల్వే వాళ్ళు వీళ్ళందరూను రైల్వే వాళ్ళు తీసుకొచ్చారు. మేము వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాము అందరం కూడాను. ఇది కట్ చేయడానికి అదే వేగంగా ఈ పనులు క్లోజ్ చేసి వాళ్ళకి ఎలాగైనా బయటికి తీసుకురావాలని సహాయం చేస్తున్నాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.